I'm alive. నిద్ర లేచిన వెంటనే చాలామంది గుడ్ మార్నింగ్ చెప్తారు. మనము బతికుండడమే గుడ్. మనల్ని మనం ఎప్పుడు కూడా happiness, spreading happiness is essential for all of us. మన ప్రతి ఒక్కరికి సంతోషం అనేది ఖచ్చితంగా కావాల్సింది. దానికి మన హృదయ వైశాల్యత అనేది కావాలి. వైశాల్యంగా ఉంది అంటే ఒక ఎకరా చేయడానికి అవుతుందా? కాదు. అది ఎలా పెంచుకోవచ్చు అని చెప్పి చెప్తే చాలా సులభమైన సామరస్యమైనటువంటి జీవనానికి ఖచ్చితంగా మనకు దొరికేటువంటిది. ఏ పని చేసినప్పటికీ, మీరు ఎలా ఉన్నప్పటికీ మీ ఎన్నెముక నేరుగా పెట్టుకోండి. మీ ఎన్నెముక నేరుగా ఉన్నప్పుడు మీకు ప్రతి ఒక్కటి సాధ్యమే, అసాధ్యం అనేది ఏదీ లేదు. ఎన్నెముకకు ఊపిరికి ఏమి వ్యత్యాసం ఉంటే ఇట్లున్నప్పుడు చూడండి, ఈ మన శ్వాసకోశాలు చిన్నవి అవుతాయి, మన హృదయం కూడా ఒక రకంగా ఒత్తిడికి లోనవుతుంది. అబ్డామినల్ బ్రీతింగ్ అంటే మనము చేయాల్సింది డయాఫ్రామాటిక్ బ్రీతింగ్. మనం ఊపిరి తీసుకున్నప్పుడు ముందుకు, ఊపిరి వదిలినప్పుడు వెనక్కి పోతుంది. అది కాదు. Perfect way of breathing is just ఈ కడుపు వెనక్కి రావాలి. ఎంత వెనక్కి రావాలి అని చెప్పి చెప్తే మన ఎన్నెముకకు మన బొడ్డు తగిలినట్లుగా ఉండాలి. అలా చేసినప్పుడు మనము మన శ్వాసలో ఒక మెట్టు ఎక్కువైనట్లు. అది ఖచ్చితంగా మనము మనంగా రాణించడానికి, మనం అద్భుతంగా జీవించడానికి ఒక దారి శ్వాసక్రియనే ముఖ్యము. మనము ఉండారా చనిపోయినారా అనేది గమనించేటప్పుడు కూడా ఎవరైనా చేసేది ఫస్ట్ ఊపిరి ఉందా లేదా. అలాంటి అద్భుతమైన క్రియను మనము సక్రమంగా చేయడం లేదు, మన కోసం చేయడం లేదు. అది చేయాల్సింది మన కోసం మాత్రమే అనేదాన్ని మనం ఎంత మాత్రం జ్ఞాపకం పెట్టుకొని చేస్తున్నాము. We are not at all doing it properly. ప్రాణ యోగాలో అత్యంత ముఖ్యమైనది ప్రాణాయామం, ప్రాణ ఆయామం. యోగాన్ని వెంటనే ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఒకటి, ఆసనాలు మాత్రమే కాదు, అష్టాంగ యోగంలో ముఖ్యంగా మన ఊపిరాటకు, ఇన్హేల్ ఎగ్జేల్కు చాలా ముఖ్యమైన సన్ సామరస్యం ఉంది, అనుకూలాలు ఉన్నాయి. మీరు ఎప్పుడైతే మీ శ్వాసక్రియను సక్రమంగా చేయగలరో అప్పుడు వచ్చేసి ఖచ్చితంగా మీకు హృదయ వైశాల్యతం అనేది వస్తుంది. ఎలా అని చెప్పి చెప్తే ప్రాక్టికల్గా చూద్దాము, ఏది కూడా థీరీగా వద్దు.
తీసుకున్నప్పుడు మన హృదయం కూడా కృషిస్తుంది, మనం శరీరం అంతా కూడా అది వ్యాపిస్తుంది. ఆ శ్వాసక్రియ అనేది ప్రతి ఒక్క భాగానికి తీసు వదులుతుంది. ఆ శ్వాసనే మనకు మన శరీరానికి కావాల్సినటువంటిది. మనకి ఏదే విధమైన ఇబ్బందులు లేకుండా చేయగలిగిన ఏకైక అద్భుతమైన మంత్రము తంత్రము ఏదైనా ఉంది అని చెప్పి చెప్తే శ్వాసక్రియ మాత్రమే. యద్భావం తద్భవతి. ఎలా ఆలోచనలు ఉంటాయో అలాగనే ఉంటుంది. As is thought so is your life. ఇవన్నీ కూడా పక్కన పెట్టినప్పుడు మనకు ముఖ్యంగా కావాల్సింది మన శ్వాసక్రియ. ముఖ్యంగా ఈ ఈ రోజుకి ఈ ప్రస్తుతానికి మనకు కావాల్సింది కరోనా నుంచి మన శక్తులను, ఆటో ఇమ్యూనిటీ పవర్ను ఎలా డెవలప్ చేసుకోవాలనేది. మనకు వందకు వంద శాతము మీరు ఇన్హేల్ ఎగ్జేల్, ఇది sympathetic parasympathetic autonomous nervous system. ఈ నరాలను మనము యాక్టివ్గా ఉంచుకోవడానికి డెబ్బై రెండు వేల నాడులు, దాంట్లో ముఖ్యమైనది మూడు, దానికంటే ముఖ్యమైనది మన యొక్క ఆలోచనలు, దాంతోపాటు మనకు కావాల్సినటువంటిది మన జీవితం, జీవనం ఉండేంత వరకు సక్రమంగా సరైన దారిలో వెళ్ళగలగాలి. ఆ సరైన దారి ఏది అనేసి తెలుసుకోవడానికి మనం కొన్ని ప్రాథమిక సూచనలు పాటించాలి. Please subscribe, share, like. కృతజ్ఞతాభావాన్ని, gratitude, we need to express our gratitude also. మనం ఎక్కడ కూడా ఏం చేస్తాము, వాళ్ళు చెప్పినారు, వీళ్ళు చెప్పినారు, అది చెప్పినారు, ఇది చెప్పినారు అనేసి ఏదేదో ఆలోచనలు స్క్రోలింగ్ జాస్తి అయిపోయింది. పరిగెత్తాము. పరిగెత్తడం ముఖ్యం కాదు, పరిగెత్తాలి ఎక్కడ అవసరమో దాన్ని విశేషణ జ్ఞానంతో, విశేషమైన జ్ఞానంతో, విషయ జ్ఞానంతో చేయగలిగినప్పుడు ప్రతి ఒక్కటి మనదేనే. ఆ ఒక్కదాన్ని మీరు ఒక్కరే పాటిస్తాడారా అనేటట్లుగా ఆచరణలో పెట్టాలి. ఆ ఆచరణ పెట్టినప్పుడు ప్రతి ఒక్కదాన్ని మనము అనుభవించగలము. ఆనందం అనేది అన్నిటికంటే ముఖ్యమైనది. మీరు ఎప్పుడైతే నేను సంతోషంగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను అనేసి మీరు అనుకొని చూడండి, ఇది ప్రతి ఒక్క చోట ఉండేటువంటి అద్భుతమైన మంత్రం, అమోఘమైన మంత్రం. దీన్ని మించిన మంత్రం లేదు అనేసి ధైర్యంగా ధారాళంగా చెప్పొచ్చు. మీరు భగవద్గీత, మీరు ఏ వేదం కానీ ఏ సంహితలు కానీ ఏ తీసుకున్నప్పటికీ మనకున్నటువంటి మూల మంత్రము, అద్వితీయమైన మంత్రము, అమోఘమైన ఒక ఆకర్షణ శక్తి ఉన్నటువంటిది.
ఒకటే, అదే ఏమనేసి I'm happy, నేను సంతోషంగా ఉన్నాను. సంతోషంగా బతకగలను అనేసి మీ ఆనందాన్ని మీ ముఖం ద్వారా చూపించాలి. ఏ పనైనా కానీ మన పెద్దలు చెప్పేది అదని, స్మైల్, చిరునవ్వు ఉండని, నీ ముఖం మీద చిరునవ్వు ఉండని, అది నీకు వజ్రాయుధం అవుతుంది. అనేక ఆయుధాల్లో అత్యంత ముఖ్యమైనది, అనర్గళంగా ఉపయోగించుకోగలిగినది, భాషాతీతంగా, భాషలు దీనికి మితం కాదు, అందరికీ అర్థమవుతుంది. దాన్ని మనం చేస్తా పోయినప్పుడు మనలో కొన్ని ప్రాథమిక సూత్రాలు ఇప్పుడు పాటించకుండా ఉండేటి ఈ కాలంలో మనం పాటించడం లేదు. నేను ఉండాను, I'm here అనేసి మనం చెప్పగలుగుతామా? మన స్నేహితులకు, మన బంధువులకు ఎవరికి చెప్పడం లేదు. అందరూ ఫారెన్ మోజు, ఫ్లైట్ అమెరికాలో ఉన్నాడు మా కొడుకు, అతను ఏం చేస్తాన్నాడు, ఎందుకు చేస్తాన్నాడు, ఇవన్నీ కూడా మనకు అర్థం కావడం లేదు. మనకు అది తెలిసిన వెంటనే మనము వాళ్ళని అర్జెంటుగా పిలిపిస్తాము. అది సంబంధాలు వ్యతిరేక భావంతో ఉన్నప్పుడు మాత్రమే జబ్బులు వస్తాయి, మనకే తెలియడం లేదు. మనకు నేను ఇక్కడున్నానని చెప్పడానికి మనకు చాలామందికి అర్థం లేదు. ఆ అర్థం లేకుండా మనల్ని మనము ఇబ్బందికరంగా మార్ మార్చుకుంటున్నాము. ఆ ఇబ్బంది ఎక్కడి నుంచి ఎక్కడికి పోతా ఉంది అని చెప్పి చెప్తే, ఇబ్బంది అనేది మన శరీరం నుంచి మన కణాలకు వెళ్ళి, కణాల నుంచి మన మెదడుకి వెళ్ళి ఏ ఉంటాడులే అనే స్థితికి పోతున్నాము. మనం ఎక్కడ కూడా దేన్ని కూడా మనము మన దేహము, మనస్సు, యోగా అంటే ఏమి? శరీరము, మనస్సు, మన యొక్క ఆత్మశక్తి, విశ్వశక్తితో కలిసి ఉండడము. అది చేయడం లేదు మనము. జతలో రెండవ సూత్రం ఏమి అని చెప్తే, I know you are here, నాకు తెలుసు నువ్వు ఇక్కడ ఉన్నావు, నాకు నా కోసం ఉన్నావు. ఆ పదాలు చెప్పేటప్పుడు ఎంత సాంఘీభావం చెప్తుంది మన శరీరము, ఎంత సంతోషాన్ని మనకు చెప్తుంది. అలాగా మనకు తెలియని పదాల నుంచి, తెలుసుకున్న పదాల నుంచి మనకు మనంగా ఏం చేస్తాన్నాము. ఒక సైకాలజిస్ట్గానే కాదు నేను చెప్పేది, ఒక మోటివేషనల్ స్పీకర్గా కాదు, ఒక మనిషిగా, మానవత్వం ఉన్న మనిషిగా మనము అనేదాన్ని రామచంద్ర ప్రభు ఆంజనేయ స్వామి ఇట్లా కౌగిలించుకొని ఉంటాడు. ఆ కౌగిలి అర్థమేమి?
వాళ్ళు ఇద్దరు ఇద్దరు కావాల్సిన వాళ్ళే. అయినప్పటికీ ఆ కౌగలింతలో ఉన్నటువంటి రహస్యము, I know you are I know you are here and I love you. నేను నిన్ను ప్రేమిస్తాను, నువ్వు నువ్వుగా నా దగ్గర ఉండాల్సిన అవసరం లేదు, ఇద్దరం ఒకరి కోసం ఒకరు ఉందాము. చూడండి ఎంత తాత్పర్యం ఉంటుందో. వీడియో కాల్లో ఉండడానికి, ఎదురుగా వచ్చి మాట్లాడడానికి ఎంత వ్యత్యాసం ఉందో అంత వ్యత్యాసం ఉంటుంది. ప్రతి ఒక్కరూ మనము ఆనందంగా ఉండామనేసి డ్రామాలు వేస్తున్నాము. ఆ నాటకాలు వద్దు, నాటకాలు బంద్ చేయండి. డబ్బులు కావాలి, ప్రతి ఒక్కరికి డబ్బులు కావాలి. డబ్బులు ఒక్కటే అంతిమం కాదు, మానవత్వము మనకు మన బిడ్డలు, మన మనవాళ్ళు, మనవరాళ్ళు, స్నేహితులు. నేను అనుభవించింది ఏమి అని చెప్పి చెప్తే, ఆల్మోస్ట్ ఆల్ ఒక ముప్పై సంవత్సరాల క్రితం నేను బెంగళూరు వచ్చింది. ఆ రోజు నాకు కన్నడం వస్తా ఉండడం లేదు. Now I know Kannada, Telugu, Tamil, Hindi, English, more than five languages as my mother tongue. మా మాతృభాష వచ్చేసి మా అమ్మగారిది బెంగళూరు. నేను చదివిందంతా ఇంటర్మీడియట్ వరకు తెలుగు. ఆ వ్యత్యాసం నాకు అర్థం కాలేదు. మనము ఎక్కడ కూడా ఎంతన్నా వాళ్ళు సంపాదించని, ఎంతన్నా డబ్బులు పెట్టి వస్తువులు కొన్ని, ఇవన్నీ కూడా సెకండరీ అవుతున్నాయి. ప్రైమరీగా మనకేం కావాలి, ప్రాథమికంగా మనకేం కావాలి, మనము మనంగా బతకడము. నేను కూడా ఇదే బాధలు అనుభవించినాను. Please help me. ఈ ఒక్క పదం వ్యత్యాసం చూడండి. నాకు మీరు సహాయం చేసినారా లేదా అనేది కాదు ముఖ్యము. నేను కూడా బాధపడినాను, నాకు కూడా అర్థమవుతుంది బాధ అంటే ఏమి. నాకు మీరు సహాయం చేయండి. ఎంత అర్థపూర్ణమైన జీవితం అవుతుంది ఇక్కడ. అవును నేను ఉన్నాను అనేసి ఒక రారా పోరా ఫ్రెండ్ ఉంటే సారే అన్నిటికీ ఇక్కడ. కాకపోతే మనము రారా పోరా ఫ్రెండ్ కంటే జీవితం పెద్దది కాదు. నేను బతికుండాను అనడానికి నలుగురు స్నేహితులు ముఖ్యము. ఆ స్నేహితుల్లో మీరు కూడా ఉండాలి. Be happy, subscribe, share, like, show your gratitude. మీ యొక్క కృతజ్ఞతా భావము, నా యొక్క కృతజ్ఞతా భావము, ఈ ప్రతి ఒక్కటి మనము అనుభవాన్ని ఆనందంగా పంచుకోగలిగినప్పుడు ఆ పంచుకునే విషయంలోనే ఉంది అద్భుతము, అనంతమైన శక్తి. ఆ విశ్వశక్తి ఎక్కడనో లేదు. ప్రీతిగా, ప్రేమగా, చిరునవ్వుతో మనం మాట్లాడితే ఆ వ్యక్తి మనకు పరిచయమా లేదా, వాళ్ళ వీళ్ళ బంధువుల ఇవన్నీ కూడా కాదు. Make a friendship, have a development.
మనలో ఉన్నటువంటి ఈ కాన్ఫ్లిక్ట్స్ విషయం లేకుండానే మనతో మనం గుదిలాడుతూ ఉంటాము. దాన్ని వదిలేయండి. దాన్ని వదిలేసి నేను శ్రీరాముడు మాదిర బతకగలను అనేసి ఒక ఫ్రెండ్ను ఆలింగనం చేసుకోండి. అప్పుడు తెలుస్తుంది ఆ విలువ. దాంతోపాటు అత్యంత ముఖ్యమైనది స్వామి వివేకానంద థియరీ. నేను చెప్తానే ఉంటాను ఇలా, ఏం ఏదైతే ఏమవుతుంది అని ధైర్యంగా, భయంతో ఇట్లా గుంజుకునే పోయేదానికండి ధైర్యంగా ఏమైతే ఏమవుతుంది నేను చూసుకుంటానులే చేస్తానులే అనేసి ఇంకో ఫ్రెండ్, మన ధైర్యంతో పాటు మన ధైర్యం ఇచ్చే ఫ్రెండ్ ఉన్నప్పుడు అంతకంటే ఇంకేది అవసరం లేదు. Be happy, have a great day. Please subscribe, share, like. Me friends కొద్దిగా పంచండి. Thank you. Be happy.